ఏప్రిల్ 27 చైత్ర అమావాస్య ఆదివారంతో కలిసి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి ఈ అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఇలా చేయటం వల్ల వారిపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. కొడుకులు మంచి అభివృద్ధిలోనికి వస్తారు. కొడుకులపై ఉండే దిష్టి దోషాల నుంచి బయటపడి పిల్లల భవిష్యత్తు అనేది బంగారుమయమవుతుంది. కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా ఈ పరిహారం ఖచ్చితంగా చేయాలి. ఈ అమావాస్య అనేది ఆదివారంతో కలిసి రావటం చాలా విశేషం అని మనకు పండితులు చెప్తూ ఉన్నారు. కావున ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం ఆచరించండి. అది కూడా రాత్రి 9:45 లోపు గనుక ఈ పరిహారం చేస్తే ఇక మీకు సుడి తిరిగిపోతుంది. పిల్లలపై చాలా చెడు అనేది ఉంటూ ఉంటుంది. పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం. పెద్ద పిల్లలు కావచ్చు, చిన్న పిల్లలు కావచ్చు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమందికి అమావాస్య వస్తే అస్సలు పడనే పడదు. చాలామంది పిల్లలు అమావాస్య రోజు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొడుకు వంశోద్ధారకుడు, వంశాన్ని నిలబెట్టేవాడు. కొడుకు బాగుండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. ముఖ్యంగా కొడుకులు ఉన్నవారు ఈ అమావాస్య రోజు పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అసలు ఈ అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఏ పరిహారాన్ని చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషం. ఆదివారం రోజున వచ్చే అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇది చైత్రమాసంలో చివరి రోజు. మరుసటి రోజు నుండి వైశాఖ మాసం ప్రారంభమవుతుంది. ఇలా అద్భుతమైన రోజున అమావాస్య రావటం చాలా చాలా మంచిది, బ్రహ్మాండంగా ఉంటుందని మనకు పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మీకు మగపిల్లలు ఉంటే ఖచ్చితంగా ఈ పనిని చేయండి. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. మనకు మగపిల్లలు ఉంటే మగపిల్లలు లేని వారు కొంతమంది మన పిల్లలపై కుళ్ళుకుంటూ ఉంటారు. పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారు. ఆ దిష్టి వల్ల పిల్లలకు చెడు జరుగుతూ ఉంటుంది. అలా చెడు లేకుండా పిల్లలు బాగుండడానికి, వారి యొక్క ఎదుగుదలపై ఎలాంటి ప్రభావం అనేది పడకుండా ఉండడానికి కూడా ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క పనిని అయితే మీరు మర్చిపోకుండా చేసుకోండి. ఈ యొక్క పరిహారం పిల్లలపై ఉండే దిష్టి దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా బయటపడేయడానికి ఉపయోగపడుతుంది. చాలా చిన్న పరిహారం కానీ చాలా చాలా పెద్ద ఫలితం అయితే వస్తుంది. కాబట్టి మగపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం చేసుకోవాలి. అలా చేయటం వల్ల వారిపై ఉండే చెడు దృష్టి కావచ్చు, నరదృష్టి కావచ్చు, వారిపై ఉండే ఏడుపు కావచ్చు, వారిపై ఉండే ఇబ్బంది కావచ్చు, అంతా కూడా తొలగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వారికి అంతా మంచి జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఎందుకు ఈరోజే ఈ పరిహారం చేయాలంటే ఈరోజు చేసే పరిహారం తప్పనిసరిగా ఫలితాలను తెచ్చిపెడుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కావున ఈ విధంగా ఆచరించండి. ఇప్పుడు మనకు మగపిల్లలు ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరికీ కూడా చేయండి. ముగ్గురు ఉంటే ముగ్గురికి చేయండి.
కానీ ఒక్కటే పరిహారం ముగ్గురికి లైన్గా నుంచోబెట్టి ముగ్గురికి ఒకేసారి దిష్టి తీసేయటం. ముగ్గురికి ఒకేసారి చేయకూడదు, ఎవరిది వారికి సపరేట్గా చేయాలి. ఇప్పుడు మనకు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి సపరేట్గా చేయండి, ముగ్గురు ఉంటే ముగ్గురికి సపరేట్గా చేయండి. కానీ ఖచ్చితంగా మాత్రం ఈ పరిహారం అయితే చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అమావాస్య అనేది ఆదివారం రావటం చాలా విశేషమని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. ఈ ఆదివారం వచ్చే అమావాస్య రోజు అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు. అమావాస్య ఆదివారం వచ్చిందంటే చాలామంది అనేక పరిహారాలు చేస్తూ ఉంటారు. ఈరోజు ముఖ్యంగా దిష్టికి సంబంధించిన పరిహారాలు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు దిష్టి దోషాలు అనేవి తొందరగా వెళ్ళిపోతాయని, మళ్ళీ మన దగ్గరకు రావని, మనకు తాకవని ఒక నమ్మకం. మనకు ప్రతి నెలలో వచ్చే అమావాస్య కంటే కూడా ఇప్పుడు వచ్చే అమావాస్యకు చాలా పవర్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అసలు ఏం చేయాలి అంటే, మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు సాయంత్రం పూట మనం అన్నం వండుకుంటాం కదా, నిండుకుండ అన్నం అంటారు కదా, అందులో నుంచి అన్నాన్ని ఎంగిలి చేయకుండా అందులో నుంచి ఒక 3 ముద్దల అన్నం తీసుకోండి. మీ ఎడమ చేతితో ఆ అన్నాన్ని 3 ముద్దలుగా చుట్టండి. ఒక ముద్దకి నలుపు, ఒక ముద్దకు వచ్చేసి కుంకుమ, అలాగే ఇంకో ముద్దకు వచ్చేసి పసుపు అద్దాలి. పసుపు ముద్ద, కుంకుమ ముద్ద, నలుపు ముద్ద చేసుకోవాలి. ఇలా 3 ముద్దలు చేసుకోవాలి. నలుపు కోసం బొగ్గును దంచి అలా దంచిన బొగ్గును ఆ అన్నం ముద్దపై నుంచి పోసేయండి. అలా పోయటం వలన అది నలుపుగా మారుతుంది. లేదంటే మీ ఇంట్లో మసి ఉందనుకోండి, ఆ మసిని కూడా మనం చేతిలో పట్టుకొని చక్కగా ఒక అన్నం ముద్దకు మసి మొత్తం పూసేయాలి. లేదంటే ఆడవాళ్ళు కాటుక ఉంటుంది కదా, ఆ కాటుకను మొత్తం పూసేయండి, సరిపోతుంది. ఒక ముద్ద ఏమో నలుపు రంగులో ఉండేలాగా చూసుకోండి. ఇంకొక అన్నం ముద్ద ఏమో ఎరుపు రంగులో ఉండాలి. అలాగే ఇంకొకటి పసుపు రంగులో ఉండేలాగా చూసుకోండి. 3 ముద్దల అన్నం ఖచ్చితంగా కావాలి. ఈ 3 ముద్దల అన్నంతో పాటు ఒక కోడిగుడ్డు ఖచ్చితంగా తీసుకోండి. కోడిగుడ్డు కూడా ఉండాలి. కోడిగుడ్డు అంటే చాలా మంచిది. చాలామంది పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. అది మన పిల్లలు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు పిల్లలు కావచ్చు, మన బంధువుల పిల్లలు కావచ్చు, ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్తే కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. పిల్లల్ని ఎక్కడికైనా ఏదైనా ఫంక్షన్కి తీసుకువెళ్ళినా, లేదంటే ఎవరి ఇంటికైనా పంపించినా, లేకపోతే పిల్లల్ని మనతో పాటు ఎక్కడికైనా తీసుకుని వెళ్ళినా ఇంటికి వచ్చిన తర్వాత ఆ పిల్లలు చాలా ఏడుస్తూ ఉంటారు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. వాంతులు చేసుకోవటము, ఎక్కువగా ఏడవటము, కడుపు నొప్పి వస్తుందని ఏడవటము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు పిల్లలకు దిష్టి తగిలిందేమో అని దిష్టి కూడా తీస్తూ ఉంటారు. కానీ ఆ పిల్లలకు దిష్టి మాత్రం పోదు. ఏం చేయాలో అర్థం కాదు.
ఈ విధంగా మీరు బాధపడుతున్నట్లయితే ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మనకు తెలియకుండా చాలామంది మన పిల్లల్ని చూసి దిష్టి పెడుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, పిల్లలపై ఏడుస్తూ ఉంటారు. మన వాళ్ళు కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, లేదంటే మన చుట్టాల్లో కావచ్చు, మన ఇంటి పక్కనే మనతో క్లోజ్ ఉండి కూడా మన పిల్లలపై ఏడ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. మన యొక్క కుటుంబంలోనే మనకు మగపిల్లలు ఉండి వేరే వాళ్లకు ఆడపిల్లలు ఉంటే కూడా వాళ్ళు ఏడుస్తూ ఉంటారు కదా. మన పిల్లలపై అలాంటి ఏడుపును తిప్పికొట్టడానికి the best అమావాస్య ఇది. మీ పిల్లలపై ఎలాంటి చెడు ప్రభావం ఉన్నా సరే, ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే అది పోవడానికి కూడా ఈ అమావాస్య అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీరేం చేయాలంటే 9:45 లోపు ఈ పరిహారం చేయాలన్నమాట. ఆ సమయంలోపు ఈ పరిహారం చేస్తే ఇక మీకు మీ పిల్లలకు జీవితంలో బ్రహ్మాండంగా ఉంటుంది. కొంతమంది పిల్లలు ఇంకొక విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అన్నం అస్సలు తినరు, మారం చేస్తూ ఉంటారు, ఏడిపిస్తే ఇంకా ఏడిపిస్తూనే ఉంటారు. అసలు వీళ్లకు ఏమయ్యిందో కూడా అర్థం కాక మనం కొన్ని సిచ్యువేషన్స్లో అయోమయ పరిస్థితుల్లో మనం పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఈ పరిహారం చేయండి. ఎందుకంటే ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతంగా వస్తుంది, చాలా పవర్ఫుల్గా వస్తుంది. ఇలాంటి అమావాస్యను మాత్రం మీరు అస్సలు వదులుకోకండి. వదులుకోకుండా ఈరోజు పరిహారం చేస్తే మాత్రం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. పిల్లలపై ఎంత చెడు ప్రభావం ఉన్నా సరే అది తొందరగా వెళ్ళిపోతుంది. మన పిల్లలు ఇబ్బంది పెడుతున్నప్పుడు, ఏడిపిస్తున్నప్పుడు ఏం చేస్తామంటే మనకు తెలిసిన దర్గాల దగ్గరకు, లేదంటే మనకు తెలిసిన గురూజీలు, స్వామివారి దగ్గరకు కానీ తీసుకువెళ్ళి మంత్రం వేయిస్తాం. లేదంటే మన ఇంటి దగ్గరికి ఎవరైనా ఫకీరులు వస్తే నెమలి కట్టతో కొట్టిస్తూ ఉంటాం. ఇలా రకరకాలుగా మనం చేస్తాం. కానీ చేసినప్పటికీ కూడా పిల్లలు కొంచెం సేపు బాగానే ఉంటారు, మళ్ళీ ఆ తర్వాత ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బంది నుంచి మనం బయటపడడానికి కూడా ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారం మీరు ఏ విధంగా ఆచరించండి. మనం చెప్పుకుంటున్నట్టు 3 ముద్దల అన్నం, కోడిగుడ్డుని తీసుకుని చక్కగా వాటిని ఒక స్టీల్ ప్లేట్లో పెట్టేసి ఆ ప్లేట్ను మీ చేతులతో పట్టుకుని సవ్య దిశలో 11 సార్లు, అపసవ్య దిశలో 11 సార్లు తిప్పండి. అంటే మీ కొడుకును ఇంటి బయటకు తీసుకొచ్చి ఒక చోట కూర్చోబెట్టి వారికి దిష్టిని తీసేయండి. వాళ్ళ తల చుట్టూ ఒక 11 సార్లు దిష్టిని తీసేసి ఆ తర్వాత ఆ అన్నం ముద్దలు, కోడిగుడ్డు ఇవన్నీ కూడా పగలకుండా కోడిగుడ్డుని అన్నం ముద్దను తీసుకుని వెళ్ళి 4 దారులు కలిసే చోట వదిలేసి రండి. అంటే అవి ముట్లకుండా రోడ్డు పక్కన పడేసి వచ్చేయండి. మీకు ఎంతమంది కొడుకులు ఉంటే అంతమందికి కూడా వీటితోనే ఇలా దిష్టి తీయాలి. కానీ అందరికీ కలిపి కాకుండా ఒక్కొక్కరికి విడివిడిగా తీయండి. ఇలా చేయటం వల్ల నలుమూలల నుంచి వచ్చిన మన పిల్లల్ని ఏదైతే ఇబ్బంది పెడుతుందో, నలుమూలల నుంచి వచ్చే దిష్టి కానీ, దోషం కానీ, బాధ కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మన పిల్లలు బయటపడగలుగుతారు.
అలాంటి వాటి నుంచి మన పిల్లలు బయటికి రాగలుగుతారు. వారి జీవితం, వారి ఎదుగుదల, ఇబ్బందులన్నీ కూడా తొలగి వారు బాగుండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అయితే తప్పకుండా పాటించండి. మగపిల్లలు ఉన్న తల్లులు మాత్రం ఖచ్చితంగా చేయాలి. మనకు ఇద్దరు మగపిల్లలు ఉంటే ఫస్ట్ ఒక బాబుకి, పెద్ద బాబుకి దిష్టి తీసిన తర్వాత చిన్న బాబుకు చేయండి. కానీ ఇద్దరినీ కలిపి మాత్రం చేయకూడదు. వారికి చేసేటప్పుడు కూడా వీరిని పక్కన నించోపెట్టకూడదు. వీరికి చేసిన తర్వాత వారిని పిలిచి అదే ప్లేట్తో మళ్ళీ దిష్టి తీయవచ్చు. అలా ఎంతమంది అబ్బాయిలు ఉంటే అంతమంది మగపిల్లలకు దిష్టి తీసేసి అన్నం మొత్తం ఒక కవర్లో వేసి తీసుకుని వెళ్ళి రోడ్డు పక్కన వదిలేసి రండి. కోడిగుడ్డు మాత్రం పగలకూడదు. పగిలితే మీరు చేసిన ఫలితం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. మీరు చేసిందంతా కూడా వృధాగా పోతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా ఈ పరిహారాన్ని మీరు చేసుకున్నట్లయితే మీకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. పిల్లలపై ఎలాంటి చెడు ఉన్నా సరే అంతా కూడా తొలగిపోతుంది. ఒకవేళ దిష్టి అధికంగా మా పిల్లలకు కొడుతుంది, ఎక్కువగా దిష్టి తాకుతుంది అనుకునే వారికి కూడా దిష్టి దోషం అనేది వెళ్ళిపోతుంది. ఈ పరిహారం చేసిన తర్వాత పిల్లలు, పరిహారం చేసిన వారు అంటే దిష్టి తీసిన వారు అందరూ కూడా కాళ్ళు చేతులు కడుక్కునే ఇంట్లోకి వెళ్ళాలి. ఈ పరిహారం గురించి పల్లెల్లో చాలా మందికి తెలిసే ఉంటుంది. అన్నంతో దిష్టి తీయటం వల్ల తొందరగా పోతుంది. పిల్లలు ఒకవేళ అన్నం తినక ఇబ్బంది పెడుతూ ఉన్నా కానీ అన్నంతో దిష్టి తీసేయటం వల్ల పిల్లలు పుష్టిగా అన్నం తింటారు, చాలా బాగుంటారు. బక్కగా ఉండే పిల్లలు లావుగా తయారవ్వడానికి కూడా ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. పిల్లలపై ఉండే చెడు పోవడానికి, పిల్లలు చక్కగా మంచిగా బుద్ధిగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున వదులుకోకుండా ఈ పరిహారం చేసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. అద్భుతాలను మీరు చూడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలానే చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా మగపిల్లలు ఉన్నవారు ఈ పరిహారం అయితే మర్చిపోకుండా చేసుకుని శుభ ఫలితాలను పొందండి.